ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమలో anantapur అసెంబ్లీ స్థానాల్లో పోటీ పడుతున్న ఏడు నియోజకవర్గాల్లో నువ్వా నేనా అంటూ అభ్యర్థులు పోటీ పడుతున్నారు. మరి రాయలసీమ దెబ్బకొట్టు ప్రతిపక్ష పార్టీ కూటమి ఇటు వైసీపీ ఉత్కంఠగా పోటీ పడుతున్నారు. మరి సీమ దెబ్బకు ఎవరు తట్టుకుంటారు, ఎవరు కొట్టుకుపోతారు అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. anantapur అర్బన్ నియోజకవర్గంలో TDP తరపున దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, వైసీపీ తరపున అనంత వెంకటరామిరెడ్డి పోటీ పడుతున్నారు. ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా అనంత వెంకటరామిరెడ్డి మళ్లీ అధికారంలోకి వస్తారని స్థానికంగా వార్తలు వినిపిస్తున్నాయి. గుంతకల్లు నియోజకవర్గంలో TDP తరపున గుమ్మనూరు జయరాం పోటీ పడుతుండగా వైసీపీ నుంచి మల్లారెడ్డి గారి వెంకట్రామిరెడ్డి పోటీ పడుతున్నారు. ఇక్కడ స్థానిక బలాలు ఎలా ఉన్నా సరే అనంత వెంకట్రామిరెడ్డి మళ్లీ అధికారంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాప్తాడు నియోజకవర్గంలో TDP తరపున పరిటాల సునీత అభ్యర్థిగా పోటీ చేస్తుండగా YSRCP తరపున తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పోటీ పడుతున్నారు. ఇక్కడ గత ఎన్నికలతో పోల్చుకుంటే ఈసారి పరిటాల సునీత గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. సింగనమల నియోజకవర్గంలో వైసీపీ పార్టీ నుంచి మన్నెపాకుల వీరాంజనేయులు పోటీ పడుతుండగా TDP నుంచి బండారు శ్రావణి పోటీ పడుతుంది. ఇక ఇక్కడ ఈమెకు ప్రజల సానుభూతి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో బండారు శ్రావణి గెలుపొందే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. తాడిపత్రి నియోజకవర్గంలో వైసీపీ తరపున కేతిరెడ్డి పెద్దారెడ్డి పోటీ చేస్తుండగా TDP తరపున జేసీ అష్మిత్ రెడ్డి పోటీ పడుతున్నారు. అయితే ఈసారి ఇక్కడ ఉత్కంఠభరితంగా పోటీ జరగబోతున్న నేపథ్యంలో ఎవరు గెలుస్తారన్న విషయం ఇంకా స్పష్టత రాలేదు. కానీ చాలా మంది ప్రజలు కేతిరెడ్డి పెద్దారెడ్డి వైపు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. కళ్యాణ్ దుర్గం నియోజకవర్గంలో వైసీపీ తరపున తలారి రంగయ్య పోటీ పడుతుండగా TDP నుంచి సురేందర్ బాబు పోటీ చేస్తున్నారు. స్థానికంగా సురేందర్ బాబుకు బలం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఈయనకే ఓట్లు మెజారిటీ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాయదుర్గం నియోజకవర్గంలో వైసీపీ తరపున మెట్ట గోవింద్ రెడ్డి, TDP తరపున కాల్వ శ్రీనివాసులు పోటీ పడుతున్నారు. ఇద్దరూ కూడా బడా నేతలే. ఇక్కడ ఎలక్షన్ల పోరు మరింత రసవత్తరంగా సాగుతోంది. ఇక నువ్వా నేనా పోరులో ఎవరు గెలుస్తారు అన్నది స్పష్టత లేకపోవటం గమనార్హం. అయితే మెట్ట గోవింద్ రెడ్డికి అవకాశాలు కనిపిస్తున్నాయి. anantapur పార్లమెంటు ఏడు నియోజకవర్గాలు ఉండగా ఈ అసెంబ్లీ స్థానాల్లో మూడు సీట్లు TDP కి, నాలుగు సీట్లు వైసీపీకి వచ్చే అవకాశాలున్నాయి. ఇక బలాబలాలను బట్టి చూస్తే వైసీపీ పార్టీ రాయలసీమ దెబ్బకు గట్టి పోటీ ఇస్తుందనటంలో ఎలాంటి సందేహం లేదనేది స్పష్టమవుతోంది.